హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న అజ్రం వెళ్ళినప్పుడు తీసుకున్న ఐటమ్స్లో ఈ రెండు మా ఫేవరెట్ అండి. అసలు నందీశ్వరుడు, శివలింగం మాకైతే ఒకే షాప్లో దొరకలేదు, చాలా తిరిగి మరీ తెచ్చుకున్నాను నేను. అది ముందుగా మనం పూజా మందిరంలో పెట్టుకునేటప్పుడు శివాలయంలో తీసుకెళ్ళి అర్చన అభిషేకం చేయించి తీసుకొచ్చి పెట్టుకోవాలంట. నాకు శ్రీ నండూరి శ్రీనివాసరావు గారి వీడియోలో అయితే తెలుసుకున్నాను నేను. మాకు దగ్గరలో ఉన్న శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి గుడి అయితే మాకు దగ్గరలో ఉంది. పంచరామ క్షేత్రాల్లో ఒకటైనది అండి అది, మీకు తెలుసు కదా, నేను కొన్ని వీడియోస్లో చెప్పాను మీకు. అండ్ మాకు దగ్గరలో ఉంటుంది అది. మేము ఆ రోజు వెళ్ళింది శనివారం, మంచి ముహూర్తం చూసుకొని వెళ్ళాలి అది కూడా శివాలయానికి, ఈ ఈశ్వరుని పెట్టి పూజించడానికి. ఆ రోజు శనివారం అవడం వల్ల చాలా రష్గా ఉంది. నేను వీడియో తీయలేకపోయాను అభిషేకం చేసింది. చేశాక వీడియో అయితే నేను మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. చేసి మేము ఒక 3 ప్రదక్షిణలు అయితే చేసాము. అలాగా స్వామివారిని తీసుకొని వెళ్ళి నందీశ్వరుడికి 3 ప్రదక్షిణలు చేసాము. చేసిన తర్వాత కొంతసేపు అక్కడ కూర్చొని ధ్యానం చేసుకొని చాలా ప్రశాంతంగా ఉంటుందండి టెంపుల్కి వెళ్తే. అండ్ మాకు శివరాత్రి వారం రోజుల ముందు ఇది మల్లన్న పాగా అని చెప్పేసి కడతారు శివాలయానికి. రాజగోపురం దగ్గర నుంచి మెయిన్ గోపురం వరకు కడతారు. అండ్ శివాలయం అయితే చాలా పెద్దది, మంచి వ్యూ అండి. చూడవలసిన శివాలయంలో ఒకటది. గుడి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఈ రెండు గోపురాల మధ్య నుంచి చూస్తే పెద్ద రాజగోపురం అయితే కనిపిస్తుంది. మీకు ఆ వ్యూ కూడా చూపిద్దామని షూట్ చేశాను. చుట్టూ మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మంచి మంచి దేవుళ్ళు విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి బ్రహ్మగారి విగ్రహం భూలోకంలోనే అసలు పూజించరు బ్రహ్మని, కానీ ఈ దేవాలయంలో బ్రహ్మగారి విగ్రహానికి పూజలు జరుగుతాయి. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నార్మల్గా షూట్ చేయలేదు అయితే నేను, అది మిస్ అయింది clip. And back side view అయితే ఇది. అక్కడి నుంచి కొంచెం ఎదురుకు నడుచుకొని వెళ్తే గోశాల కూడా ఉంటుంది, అది మీకు చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ వ్యూ మొత్తం. కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, ఏమనుకోకండి. ఇదైతే గోశాల. గోశాలలో స్వయంభూ లింగం ఒకటి ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ వాటర్ పోస్తే చూడండి అక్కడ ఎలా వాటర్ పోస్తున్నారో. అక్కడ వాటర్ పోసి మనం కొంతసేపు కూర్చొని ధ్యానం చేసుకుంటే అంతకన్నా ప్రశాంతత ఏమి ఉండదండి. పక్కకు వస్తే కొంచెం రథం పెట్టుకోవడానికి అది ఎవరంటే అల్లు అరవింద్ గారు కట్టించారు, అల్లు అర్జున్ గారు కట్టించారండి అది రథం పెట్టుకోవడానికి ప్లేస్ అది. అండ్ ఇదంతా వచ్చి అన్నదానం జరిగే ప్లేస్ అన్నమాట.
ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అది గోశాలలోనే కొంచెం ముందుకెళ్తే ఉంటుంది గోశాల అండ్ అన్నప్రసాదం పెట్టే ప్లేస్ అది. డైలీ మధ్యాహ్నం ఈ వారం ఆ వారం అని లేదు, డైలీ ఎవ్రీడే ఆఫ్టర్నూన్ అయితే అన్నదానం జరుగుతుంది టెంపుల్లో. మల్లన్న పాగా చెప్పాను కదా. అండ్ మనం ఇంటికి వచ్చాక మా వారైతే పట్టుకున్నారు. ఇంటికి వచ్చాక కాళ్ళు కడిగి నేను ఇంట్లోకి తీసుకొని వెళ్ళాను. నాకు ఆ వీడియోలో ఆయన చెప్పారు, ఇదంతా నాకు తెలియదు. అయితే నండూరి శ్రీనివాసరావు గారు అయితే చెప్పారు ఇలా తీసుకొని వెళ్ళాలని చెప్పి. ఇంకా కాళ్ళు కడిగి నేనైతే లోపలికి తీసుకెళ్ళి మా అత్తయ్య గారితో పెట్టించానండి. నేను పూజా మందిరంలోని పెట్టించాను రోజు. ఇంకా ఆ రోజు నుంచి డైలీ ఇంకా కంటిన్యూగా మేము అభిషేకం చేసి అర్చన చేసి పూజ చేస్తున్నాం డైలీ. ఇంకా ఏ పని ఉన్నా ఫస్ట్ పూజే కదండి. ఎవ్రీడే స్నానం చేసి ఒక చెంబు నీళ్ళు పోయడమే, ఆయనకి ఇంకేం అవసరం లేదండి, ఓన్లీ వాటర్. ఎవ్రీ మండే అయితే నేను కొంచెం పాలు, శుద్ధ జలం, ఇంకా ఎక్సెట్రా విభూది అవన్నీ వేసి నేను అభిషేకం అయితే చేసుకుంటాను. అభిషేకం చెయ్యని రోజునైతే నాకు చాలా ఏంటో కొంచెం మనసు అయితే బాగోదు. డైలీ నేను ఎడిక్ట్ అయిపోయానండి ఎందుకో ఆ స్వామివారికి. డైలీ నాకు ఎంత పనున్నా ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోయాలి అంతే. ఏం చేసినా చేయకపోయినా వాటర్ పోయడమే నా పని. సరే అండి, అయితే ఇప్పటికి ఇదే వీడియో. బాయ్.